బట్ మన అవకాశం మన బ్రాంచ్కి వచ్చింది.
నాకు దీంట్లో నాదెల్ల సత్య inspiration sir.
Oh, great. Very nice.
Satya Nadella.
Satya Nadella, okay.
నా సొంతం చెప్పమంటే చెప్తాను.
చెప్పండి సార్.
అతనికి CEO, Google CEO ఫైనల్గా అతనికి అపాయింట్మెంట్ దొరికేది ఉంది. అక్కడ ముగ్గురు పోటీ పడ్డారు. ఆ పోటీ పడుతున్నప్పుడు వేరే వేరే ఒక దగ్గర కూడా ఒక్కొక్కరికి ఇంటర్వ్యూ, లాస్ట్ ఇంటర్వ్యూ జరుగుతుంది. అడిగాడు అనమాట, మీకు జాబ్ వస్తుంది, మీకు CEO job వస్తుంది, మీకు దాదాపు 8 అవర్స్ టైం ఉంటుంది, మరి ఆ టైం తర్వాత మీరు ఏం చేస్తారు అని క్వశ్చన్. మీరైతే ఏం చెప్తారు సార్? ఈ క్వశ్చన్ మీకు అనుకుందాం. మీకు 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది, 8 అవర్స్ తర్వాత మీరు ఏం చేస్తారు అని క్వశ్చన్ సార్.
ఇంటికి పోయి రెస్ట్ తీసుకుంటూ ఉంటాం sir.
Okay, very good. ఇంకా?
ఫ్యామిలీ స్పెండ్ చేస్తాను.
వెరీ గుడ్. ఇంకా?
ఇంటి దగ్గర మనం వర్క్ ఉంటే Work చేసుకుంటాం.
Part time job.
వర్క్ ఏదైనా వర్క్ కానీ, పొలం కానీ ఏదైనా పనులు ఉంటే ఇంటి దగ్గరికి వెళ్ళి చేస్తాం.
వెరీ గుడ్. ఇంకా? వెరీ గుడ్. ఇంకా? ఇలాంటి జవాబులే మిగతా ఇద్దరు చెప్పారు సార్. సత్యనారాయణ అట్లా చెప్పలేదు సార్. నేను బాత్రూంలో స్నానం చేస్తుంటే కూడా నా కంపెనీకి ఎలాంటి నేను పొటెన్షియల్ ఇవ్వగలుగుతా, ఎలాంటి ప్రణాళిక ఏర్పాటు చేసి నేను కంపెనీ ప్రొటెక్ట్ చేసి నేను డెవలప్ అయితే కంపెనీ చేస్తాను, కంపెనీకి అదే డెవలప్ చేస్తాను ఆలోచన ఉంటా ప్రతి క్షణం అని చెప్పాడు సార్. అప్పుడు అతనికి CEO job ఇవ్వడం జరిగింది సార్. ప్రజెంట్ అతని వేతనం ఎంత ఉండొచ్చు సార్? ఎంత అనుకుంటున్నారు?
1 CR.
Sir?
1 CR.
నెలక? ఇంకా సార్?
డైలీ ఉంటుంది.
లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ సంవత్సరానికి 550 కోట్ల రూపాయలు, ఈనాడు 675 కోట్ల రూపాయలు sir per year.
Per year
670 కోట్ల రూపాయలు సంవత్సరానికి శాలరీ.
సంవత్సరానికి. అతను మళ్ళీ టోటల్ కంపెనీ చూసుకుంటారు సార్, టోటల్ అంతా ఎడ్యుకేషన్.
మన ఎల్ఎమ్స్ అందరూ వెళ్ళిపోతారు.
కానీ ఆ నాలెడ్జ్ వేరు సార్. ఆ స్థాయి 24 అవర్స్ కంపెనీ మీద ఉంటారు సార్ వాళ్ళు. మనం కూడా అట్లా ఉంటే అక్కడ అనుకుంటే ఇక్కడ అనుకుంటే గీడనే ఉంటాం సార్. నా ఆలోచన అదే సార్. నేను రాత్రి నిజం చెప్తాను సార్, రాత్రి 2 గంటలకు అనుకున్న మెలకైంది నాకు. రేపు ఏం చేయాలి ప్రోగ్రామ్ నా మైండ్లో అదే ఉంటుంది. నిన్న కాదు, మన సండే రోజు నంద్యాల పోయింది సార్. అసలు సండే మండే రోజు అక్కడ ఉండాలి ప్రోగ్రామ్, కానీ ఒక పార్టీ ఏం చెప్పింది సార్, మండే రోజు నాకు 9 ఓ క్లాక్ రా సార్, నీకు కాల్ చేస్తానని చెప్పాడు అనమాట. అప్పుడు నాకు పాలసీ చేసుకునేది రావాలా, అక్కడ పెళ్లి కార్యక్రమం ఉండాలా మరుసటి రోజు అంటే అక్కడ ఆపేసుకుని ఇక్కడ వచ్చాను సార్. మళ్ళీ ఎప్పుడైనా కలవచ్చు మా బంధువులను, కానీ ఒక పాలసీ పోతుందని చెప్పి అతను స్టేటస్లో చూసి నాకు కాల్ చేసింది సార్. ఆ పాలసీ నిన్న
స్టేటస్.
ఇప్పుడు సార్ చెప్తుంటే స్టేటస్ ఇప్పుడే టైప్ చేసి నేను పంపాను సార్. ఇప్పుడు చూడండి.
నేను ఎంతమంది గుర్తు చేశాను సార్ వీళ్ళకు, ఒక 1 అవర్ ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నట్టు.
Good, very great,
స్టేటస్తో 80% బిజినెస్ వస్తాను మాట్లాడుతుంటాం సార్ మా వాళ్ళతోటి.
good. So status చూసి ఫోన్ చేశాడు.
100% సార్. స్టేటస్ పెట్టాను, గ్రూప్లో ఫార్వర్డ్ చేయడము, తెలుగులో మ్యాటర్ టైప్ చేయమని చెప్పాను సార్. LT SSS plan ఉంది కదా, హౌసింగ్ లోన్ వాళ్ళకు మా దగ్గర ఒక బెస్ట్ ప్లాన్ ఉంది అని
Very good,
ఇప్పుడు మీకు పంపిండ్రు చూడండి.
చెప్పేసి.
మిత్రులకు ఇంటి నిర్మాణానికి హౌసింగ్ లోన్ తీసుకున్న వారు, తక్కువ వేతనం కలిగిన వారు, అతి తక్కువ ప్రీమియం, ఎక్కువ సాధారణ బీమా మరియు ప్రమాద బీమా 25 లక్షలు పొందవచ్చు. ఎగ్జాంపుల్, 25 సంవత్సరాల వయసు కలిగిన వారు ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలు 16,576 చెల్లిస్తే 1,65,760 రూపాయలు 70 రూపాయలు 60 రూపాయలు చెల్లిస్తారు. 30 సంవత్సరాలు 25 లక్షల బీమా కొనసాగుతుంది. 55 వయసు వరకు జీవిస్తే మనం చెల్లించిన 1,65,700 రూపాయలు తిరిగి పొందుతాము. ఎలాంటి అదనపు డబ్బులు ఇవ్వబడవు. ఎలాంటి జీవిత బీమా జరిగినా 25 లక్షల రూపాయలు నామినీ పొందుతారు అని చెప్పి మీకు అందరు పెట్టాను సార్. సార్ చెప్పింది కూడా
good, excellent.
ఓ super.
Sir చెప్తుంటే మీకు టైప్ చేసి స్టేటస్లో పెట్టాను, మీ గ్రూప్లో పెట్టాను.
Triple S శ్రీనివాస్ గారే బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు మనకి.
లేదు సార్, సార్ వాళ్ళకి ఏంటంటే మీరు ఇంతకుముందు ఇడ్లీ సాంబార్ అన్నారు కదా సార్, నేను అలా ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నట్టు రెండు ప్లాన్స్ మనం సేల్ చేయొచ్చు అని.
గుడ్.
ఇది క్లబ్ నెంబర్కి యూజ్ అవుతుంది, మన JOTC కూడా
జస్ట్ మనకు అర్థం అవుతుందని చెప్పి ఇడ్లీ సాంబార్ లాంగ్వేజ్ వాడారు
అవును సార్.
బట్ ఇక్కడ క్లారిటీ ఇచ్చారు సార్ ఎవరికి ఎంత బీమా
ఎస్.
Sir
అని.
సో గుడ్ శ్రీనివాస్ గారు, చాలా బాగా మాట్లాడారు మీరు.
your
సో ఉన్నత లక్ష్యాలు సాధించడానికి అంటే సాక్రిఫైస్ కూడా చాలా అవసరం. అంటే మనం చాలామంది యంగ్ పీపుల్ ఉన్నారు కదా, సో ఏమవుతుందంటే ఇదంతా ఏదైనా సాధించాలంటే ఒక లక్ష్యం కూడా ఏర్పరచుకోవాలి మొట్టమొదటిగా. దాంతోపాటు పట్టుదల కూడా చాలా అవసరం మనకి. నార్మల్ ఏంటంటే జస్ట్ ఏదో ఊరికనే వచ్చిందని అనుకుంటాం. ఇప్పుడు శ్రీనివాస్ గారు ఇక్కడ మనం చూస్తే ఆయన సాక్రిఫైస్ ఉంది. నార్మల్లీ సాధారణ వ్యక్తి అయితే ఏం చేస్తాడు, పెళ్ళిలో దావత్ ఉంటే దావత్ ఎంజాయ్ చేస్తాడు. బట్ శ్రీనివాస్ గారు ఏం చేశారు, ఆయన ఒక కస్టమర్ని ప్రయారిటీ మనసులో పెట్టుకుని ఆయన అక్కడ తర్వాత వెళ్ళొచ్చు అనే కార్యక్రమాన్ని తర్వాత పోస్ట్పోన్ చేసుకుని ఇక్కడికి వచ్చి కస్టమర్ తోటి పాలసీ చేయించడం జరిగింది.
అంటే జేటీఓ అనేది ఒక నీటి బిందె అయితే దాంట్లో ప్రతి నీటి బొట్టు ఇంపార్టెంట్ సార్ కడవ నిండడానికి.
అంటే
కాబట్టి అంత పరిగెత్తుకుంటూ నంద్యాల నుంచి ఇక్కడికి వచ్చి ఆ పాలసీ చేసింది సార్.
Good, very nice, congratulations.
ఈ రోజు కూడా సార్ సమక్షంలో 6 lakhs ఇస్తున్నాం సార్. ఇప్పుడు అన్ని రెడీ చేసి పెట్టిన సార్ చేతుల మీద
super.
Super happy,
నేను చేస్తున్నాను sir.
good. So
See friends, మనకి ప్రతి మంత్ కానీ ప్రతి ఇయర్ చూసుకున్నట్లయితే ఇప్పుడు కొత్త వాళ్ళు ఉన్నారు, అలాగే పాత వాళ్ళు ఉన్నారు. ప్రతి సంవత్సరం మనం ఏదో ఒక కొత్తదనాన్ని తీసుకొస్తూ ఉన్నాం. అంటే మనం లాస్ట్ ఇయర్ ఒక ఐదుగురిని మనం జేఓటీసీ చేసాము అంటే ఒక మంచి అచీవ్మెంట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు 20 డేస్లో జేఓటీసీ చేయడం అనేది అంటే మనకి మన దగ్గరే ఉన్నది సక్సెస్ అనేది. సారు సత్యానాదెళ్ళ ఎక్కడో అమెరికాలో ఉన్న అతని గురించి చెప్పారు, కానీ శ్రీనివాస్ గారు మనలోనే ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు. ఒక సక్సెస్ మెట్ అనేది, తొలి మెట్ అనేది ఈరోజు సారు ఒక మార్గం చూపించడం జరిగింది. దీన్ని అనుసరించి నెక్స్ట్ 10 డేస్ కనుక సార్ చెప్పినట్టుగా కనుక మనం ప్రతి ఒక్కరూ ఇంప్లిమెంట్ చేసినట్లయితే జేఓటీసీ కాదు అంతకు మించి చేయగలుగుతాం. ఆ కెపాసిటీ మన దగ్గర ఉంది, మనకి ఎన్విరాన్మెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఓన్లీ మనం టైం, సో ఎక్కడికి వెళ్ళినా టైం అనేది చాలా ఇంపార్టెంట్. మనం టైంని కనుక పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసినట్లయితే మీరు అనుకున్న ప్రతి అడుగులో సక్సెస్ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి నిమిషం మన బిజినెస్ కోసం ఏదైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో అది 100% మీకు సక్సెస్ అయ్యి ఇస్తుంది. అందుకే ఎగ్జాంపుల్ ఈరోజు శ్రీనివాస్ గారు. సార్
good.
Sir ఉదయం కొన్ని డౌట్ చెప్పిండు, ఒక ఫార్ములా పాటించండి సార్. ఇంకా టైం ఉంటే వేరే మీకు ఒక కథ ద్వారా కూడా చెప్తుంటే, ఏబీసీ అని ఒక ఫార్ములా పాటించండి. ఫస్ట్ ఏ అంటే అసోసియేషన్. ఎప్పుడు మనం ఎక్కడ కూర్చున్నా సమూహం ఉంటాయి కదా సార్, ఆ సమూహం ఖచ్చితంగా ఉన్నట్టు మనం వినియోగించుకోవాలి సార్. మన పాత మిత్రులు అయినప్పటికీ కనిపించింటాడు, అతనితో కూడా కొత్తన్నాడు, అప్పుడు కష్టం పోతే మనం అక్కడికి. ఆ పాత మిత్రుడు పలకరిస్తూ ఏం చేస్తారు సార్, సార్ కొత్త ఉన్నాడు సార్ అంటే మా ఫ్రెండ్ అని చెప్తాడు. ఆ ఫ్రెండ్ని తీసుకోండి, కథం అప్పుడే పరిచయం చేసుకోవాలి. సార్ బాగున్నారు సార్, అతను అడ్రస్ తీసుకుని అవసరం పడితే 2-3 ఇంటికి కూడా పోండి సార్. పోండి ఏం చేసి సార్ ఇటువైపు వచ్చి ఉంటారు, మీరు కలిసారు కదా, మిమ్మల్ని కలుస్తానికి వచ్చని చెప్పి ఒక స్వీట్ పాకెట్ ఇంట్లో ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ యొక్క మొత్తం హిస్టరీని దీంట్లోకి తీసుకోండి సార్, వాళ్ళ అవసరాలు తీసుకొని మళ్ళీ రెండు సార్లు ముందుకు పోయింది సార్. పోయి మనం వాళ్ళ పలకరించాప నన్ను ఫోన్లో సందర్భ పలకరించాప ఇంత గొప్ప అని చెప్పి నా మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ తీసుకున్నా అని చెప్పి పాజిటివ్ థాట్ వస్తే ఇప్పుడు కాకుండా 10 సంవత్సరాలు గ్యారెంటీ వస్తుంది సార్ పాలసీ. దాని తర్వాత ఇంకోటి బి సార్, బుక్స్ రావడం కదా సార్, ఫ్యామిలీ మొత్తం చద్దాం సార్. ఫ్యామిలీ కింద నేను సార్ చూసి ఉంటాను సార్, అక్కడ పరిస్థితి బట్టి నేను మాట్లాడుతుంటాను. ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురు కొడుకులున్నా, ఒక కొడుకున్నా, ఎవరు లేకుండా ఆ పరిస్థితిని బట్టి నేను సబ్జెక్ట్ మాట్లాడుతుంటాను సార్. ఆటోమేటిక్ ఆలోచన పడిపోతాడు, ఇది నిజం కాదా.
అని తీసుకొచ్చి ఆ విధంగా స్టడీ చేయాలి సార్. ఆ తర్వాత చాటింగ్ ఉండాలి సార్ మన తాను ఇప్పటికీ. ఈరోజు వచ్చినాం, కలిసి వచ్చినాం, ఈరోజు వచ్చినాం, రాత్రి పడుకున్నా కూడా ఉండాలి. అంటే మనం ఏం చేస్తాం, కలలు కంటాం సార్. నిద్రపోయే కలలు కాదు సార్, మనం నిద్రపోకుండా చేయించే కలలు కనాలి సార్. ఇది నా పాలసీ సార్. అప్పుడు మనం లక్ష్యం మాత్రం పెద్ద పెట్టుకుందాం సార్. ఫస్ట్ పెట్టుకునేటప్పుడు లాస్ట్ పెట్టుకుందాం. మనం కష్టపడుతూ పోతే ఎక్కడ దగ్గర మనం సక్సెస్ మొత్తం గ్యారెంటీ సార్. ఇదే సార్ నా పాలసీ. ఇప్పటికి దాదాపు నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు 60 కోట్ల రూపాయలు సేవింగ్ ఇచ్చినాను సార్. ఏప్రిల్ నుంచి కూడా, ఏప్రిల్ నుంచి ఈ మంత్ వరకు 1 కరోడ్ ఇస్తున్నాను సార్, ఇచ్చాను సార్. ఇదే సార్ నా యొక్క పాలసీ. కానీ వాళ్ళు మనం చేయకున్నా పర్లేదు సార్, వదలరు. లాస్ట్ సార్, నువ్వు పోసా నాకు యాస పుచ్చుకొని విడుస్తున్నావు, ఏదైనా చేసుకోపోని ఇక్కడ రావాలి. ఆడికి తెప్పియాలి తప్ప నిరుత్సాహం మాత్రం ఎప్పుడు పడవు సార్. మీకు టైం ఇస్తే ఒకటి చెప్తాను, 5 నిమిషాలు, 3 నిమిషాలు చెప్పేస్తాను. సంస్కృతంలో ఉంటుంది. కాకచేష్ట భగవద్ధ్యానం సాన్వనిష్ట తథైవచ అల్పహారి గృహత్యాగి లైఫ్ మిత్ర పంచసూత్రం. ఈ సూత్రం పాటించాలి సార్. కాకచేష్ట భగవద్ధ్యానం సాన్వనిష్ట తథైవచ అల్పహారి గృహత్యాగి లైన్ మిత్ర పంచసూత్రం. ఇది పాటించాలి సార్. కాక అనేది ఇక్కడ కాకి సార్. కాకి ఏముంటుంది? దప్పిక అవుతుంది. ఆ దప్పిక అంటే తృష్ణ. ఆ తృష్ణను తెలుసుకోవడానికి ఏం చేస్తుంది? నీటిని వెతుకుతుంది సార్. అప్పుడు ఏం చేస్తుంది? మనం చిన్నప్పుడు చదువుకున్నాం ఈ కథ. ఆ కాకి ఏం చేస్తుంది? ఎగురుతూ తన తృష్ణ తీర్చుకోవడానికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక కూజ కనిపిస్తుంది. కూజలో నీళ్లు ఉంటాయి, నీళ్ళు అడుగున భాగం ఉంటాయి సార్. కూజ అనేది మనం పాలసీ కొనేటటువంటి వ్యక్తి సార్. అక్కడ ఉండేటటువంటి నీళ్ళు అడుగున ఉన్నాయి ఆలోచన సార్. ఆ ఆలోచన ఏం చేయాలి? అది ఆలోచన కావచ్చు, అతనితో ఉండే డబ్బు కావచ్చు, దాన్ని మనం మన వైపు తీసుకురావచ్చు సార్. లోపలికున్నాయని చెప్పి నిరుత్సాహపడరా సార్. మనం దాన్ని బయటికి తీసుకొచ్చేటటువంటి ఇది ఆలోచన చేయాలి సార్. ఇక్కడ కాకి ఏం చేసింది? చుట్టుపక్కలంతా చూసుకున్నది, ఆలోచన తట్టింది, ఒక రాయి వేసింది, రెండు వేసింది, మూడు వేసింది, నాలుగు, 40 వేసింది, కొంత మీకు వచ్చింది. కానీ నిరుత్సాహపడలేదు సార్. ఏం చేసింది? నా తృష్ణను ఖచ్చితంగా నెరవేర్చుకున్నాలే, ఆ డబ్బుని SBI life బ్యాంకులో తీసుకురావాలి అనేటటువంటి తృష్ణతో మళ్ళీ ప్రయత్నం చేసింది, చేసింది. నీళ్లు మీదకి వచ్చినాయి, నీళ్లు తాగింది, డబ్బుని SBIలో మార్చుకొచ్చినాం, మన తృష్ణను తీసుకున్నాం సార్. ఇది ఇది సార్ చెప్తారు సార్.
Very nice.
భగవద్ధ్యానం. కొంగను చూసింటారు సార్ మీరు అందరూ. కొంగ ఏం చేస్తుంది? నీటిలో తన ఆహారం కొరకు ఏం చేస్తుంది? ఒక కాలు మీద నిలబడి ఉంటుంది సార్, ధ్యానం చేస్తుంటుంది కొంగ. అక్కడ మనకు లాజిక్ ఉంది సార్, మనకు నేర్పుతుంది. కొంగ ఏం చేస్తుంది? ఎన్నెన్నో చేపలు వస్తుంటాయి సార్, కానీ దానికంటే పెద్ద చేప రావచ్చు. కానీ ఏం చేసింది? తీసుకొస్తారు. తన నోటిలో ఎప్పుడైతే పట్టేటటువంటి ఆహారం దొరుకుతుందో అప్పుడు దొరికే సమయం వరకు వేచి చూస్తారు సార్. వేచి ఎప్పుడైతే వచ్చిందో టప్పున బట్టి మింగేస్తారు సార్. ఆ పేషెన్సీ మనకు కావాలి సార్.
సూపర్.
ఆ పేషెన్సీ లేకపోతే మనం సాధించాం. ఎక్కడ అబ్బాయి ఆడబోదు ఆడ అని. మన మా సతీష్ సార్ మా ఫ్రెండ్ ఉంటాడు ఎల్లప్ప గారని, నాకంటే ముందు ఎప్పుడో ట్రైనింగ్ చేసి పాస్ అయ్యిండు. సార్కు ఏజెన్సీ కూడా వచ్చింది. ఒక దగ్గరకు పోయిండు, నీ కూడా తీసుకున్నా పాప ఏజెన్సీ కదా అన్నాడు. అతను ఎన్ని తెచ్చి ఇట్లా పడేసిండు. పడేసి నాకు చెప్పాడు, నేను తీసుకున్నామంటే ఇక ఏం సాధిస్తా అంటే అని నాకు అన్నాడు అనమాట. సాధిస్తాను అన్నావు కదా, నువ్వు అన్నదే నాకు ప్లస్ పాయింట్, నాకు కసి పెరిగింది. నువ్వు అనకపోతే నాకు కసి పెరగకుండా నీ నెగటివ్ థాట్ని నేను పాజిటివ్గా మార్చుకుంటాను. తీసుకొని అదేంటి ఇది భగవద్ధ్యానం. సానువని ఇస్తా. సాను అంటే కుక్క సార్. కుక్క ఏం చేస్తారు? కుక్కని పెంచుకుంటాం మన ఇంటి దగ్గర. పెంచుకున్నప్పుడు ఏం చేస్తుంది? అది బయట పండుకుంటుంది సార్. కొంచెం సప్పుడైతే మెల్ల కళ్ళు తెరుస్తుంది సార్. అంటే మన వాళ్ళు వస్తే ఏం చేస్తుంది? ఓ వెరీ గుడ్ అని కళ్ళు మూసుకుంటుంది సార్. కొత్త వాడు వస్తే అరుస్తుంది.
మోగుతుంది సార్.
ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆ కుక్క లాంటి సానువులు మనం కలిగి ఉండాలి జాగ్రత్తగా. ఎప్పుడు వ్యక్తి మన పాలసీ హోల్డర్ మన వైపు జస్ట్ పాజిటివ్ ఆలోచన చేసినాం సార్, చర్య వేగాన్ని పెంచాలి. దాన్ని చర్య వేగాన్ని మంచి ఏం చేయాలి? ఆ కుక్క కొత్త వాడిని నావాడు అనుకొని మూడు నాలుగు సార్లు పోతే ఏమవుతుంది? అప్పుడు గప్పు ఉంటుంది. కొత్త వస్తే సార్ ఎప్పుడైతే వచ్చిండో మన లైఫ్లోకి ఎస్బీఐ లైఫ్ అనుమతించే డబ్బులు తీసేసుకున్నాం సార్. ఇది కూడా ఉండాలి సార్. ఆ తర్వాత అల్పాహారం ఒకటే మరి పెద్ద లక్ష్యం పెట్టుకో సార్. కానీ ఏం చేస్తాం? ఇప్పుడు మనం భోంచేయని పోతున్నాం, పెట్టింది ఒకటేసారి తిన్నాం సార్. ఏం చేస్తాం? ఒక్కొక్క బుక్క పోవాలి సార్. ఒకటే మరి మొత్తం తింటామంటే కూడా మంచిది కదా సార్. ఆ విధంగా ఏం చేయాలి? అల్పంగా అల్పంగా మనం ఆలోచన చేస్తే ఆలోచన ఒక్కొక్క ఆలోచన కలిసి పరిపూర్ణమైన 100 ఆలోచనల కంటే పెద్ద ఆలోచన అయ్యి మన లక్ష్యాన్ని సాధిస్తాం సార్. ఇంకోటి సార్, గృహత్యాగి త్యాగం ఉండాలి సార్. త్యాగం లేకపోతే కాదు సార్. ఈరోజు పార్టీ మనకు పాలసీ చెప్పి సార్ 3 గంటలకు రా నీకు పాలసీ ఇస్తాను. ఓకే సార్, నేను 3 గంటలకు 2 గంటలకు మా ఫ్రెండ్ పిలిచిండు, దావత్ ఉన్నదని చెప్పింది. దావత్ అయితే 4 అవుతుంది, వాడు ఉంటాడా పోతా, అక్కడ ఇష్టము ఇక్కడ ఇష్టం సార్.
ఇక్కడ
అది త్యాగం చేయలేదు సార్.
ఏదన్నా ఒకటి త్యాగం చేయాలి.
ఒకటి కోల్పోతేనే ఒకటి వస్తుంది, రెండు ఎప్పుడు రాదు సార్.
ఇంకోటి
కానీ దావత్ మళ్ళీ చేసుకో సార్, పాలసీ పోయిందనుకో సార్ మళ్ళీ దొరకదు సార్.
మళ్ళీ రాదు.
మళ్ళీ దొరకదు.
కరెక్ట్.
దావత్ ఏంది? అప్పుడు పార్టీ మన ఫ్రెండ్ మన పార్టీ 2000 పెట్టి పార్టీ ఇస్తున్నాడు.
మళ్ళా.
ఆ 2000 ఆశపడ్డా అనుకో సార్, ఈ పాలసీ 35% పోతుంది సార్, 35,000.
5,000 దావత్కు 35,000 గోవిందా.
అయితే అని చెప్పి వాడు ఏమంటాడు, ఏ దావత్ ఇవ్వనని ఇవ్వాలి, తీసుకొని తీసుకోవాలి. సరే భయ్, నువ్వు 2000 ఇస్తున్నావు కదా, నేను రేపు ఇస్తా, 5000 ఇస్తా. కానీ ఇప్పుడు నేను నాకు అవసరం నేను చెప్పిననుకో వాడు సంతోషపడతాడు. 35 వచ్చినాయి, అతని కోరిక నెరవేర్చి 5000 పెట్టినాం. పెట్టి వాని తాను మళ్ళీ ఎప్పుడు మనం ఈ పెట్టుబడి పనికొస్తుంది సార్ ఫ్యూచర్, ఏం కాదు పెట్టిన పెట్టుబడి. ఈ విధంగా చేయాలి సార్. నేను ఏ పని మా తాను ఎవ్వరు నాకు దావత్ అడిగితే రేపటి వరకు నువ్వు ఉంటావో నేను ఉండను, పా ఇప్పుడు వంట సార్ అంతే.
Very good.
నీకేమో దావత్ పనాడు అంతే. మా తండ్రి సార్ శ్రీనివాస్ సార్ దావత్ అడిగేది వేస్ట్ తప్ప ఇక మనం తీసుకుని శాత కదంటారు. దీంట్లో పెట్టుబడి పెట్టడంలో ఇప్పుడు నేను చేసినాను సార్, దీంట్లో అందరికీ అంటే నామ్స్ ప్రకారం కాకూడదు, ఎవరైతే నాకు చేసిండ్రో వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తున్నా సార్.
Very good.
Good good excellent.
అది త్యాగం.
ఇప్పుడు ఈ 1 lakh చేసిండ్రు, దీని పాలసీ నాకు 35,000 వచ్చింది సార్. ఒక 4, 5, 40, 50 గ్రాములు పెట్టి ఎండు ప్లేట్ ఇస్తాను సార్.
ఓ super.
Good good excellent.
దీని నుంచి ఏమైతే తెలుసా సార్, ఒక లాజిక్ ఉంది కదా. నేను ఇంకోటి ఏం చేస్తుంది తెలుసా సార్, ఇంతకుముందు ఈ పాలసీలు ఎవరితో చేసిండా నేను అతను చెప్పాను, ఎంక్వైరీ మాత్రం నాకు తీసుకుంటా. చేసిండు అతను ఫస్ట్ అతనికే తీసుకొస్తాను. అంటే ఇంతకుముందు చేసినా నేను నాకేం రాలేదు, సీను సార్ ఏం చేసిండు నాకు 4-5 వేలు ఇన్కమ్ ఇచ్చిండు. అంటే మనం ఏం వచ్చింది సార్ పాజిటివ్.
పాజిటివ్.
నమ్మకం నమ్మకం.
అతను ఏం చేస్తాడు, ఇంకో వచ్చేస్తే ఏ మన సీను సార్ చేయరా భయ్
ఏదో ఐటమ్ వస్తుంది,
వస్తుంది సార్, ఇంటికి వస్తే ఇప్పుడు మాట్లాడిపోతాడు, స్వీట్ బాక్స్ ఇచ్చిపోతాడు.
స్వీట్ బాక్స్ వస్తుంది.
ఇంత త్యాగం కూడా సార్, మొత్తం మనమైతే అరగదు సార్. మనం పెట్టుబడి పెడితేనే, ఇది కూడా పెట్టుబడి పెడితేనే కలిసి వస్తుంది సార్. ఎగ్జాంపుల్ 10 రూపాయలు సంపాదించాం సార్, ఏం పెట్టద్దు 10 తిన్నాం అనుకో సార్, అది అరగదు, ముందు ఆగిపోతుంది. ఈ 10లో ఒక 3 పెట్టామనుకో సార్ ముగ్గురికి, ఆ ముగ్గురు నుంచి ఇద్దరిద్దరు వస్తే ఏమవుతుంది సార్, 6 వచ్చినాయి సార్. ఎన్ని అయినాయి సార్? 6 5 11, అంటే ఒకటి ఎక్కడ లాభం కదా సార్. ఈ విధంగా పాలసీలు చేస్తే కొంచెం శ్రమిస్తే డబ్బులు మస్తున్నాయి సార్. నిజం చెప్పాలంటే ప్రజల తన డబ్బులు ఏం చేయాలో వాళ్ళకి తెలియదు, ఎలా సేవింగ్ చేయాలో తెలియదు. ఇది లేకనే ఎందరో బీరువాలలో పెట్టుకున్నారు సార్ డబ్బులు. మనం రెక్కి నిర్వహించాలి సార్ వాళ్ళ. నేను ఎప్పుడు రెక్కి అంటే ఏదో తీవ్రవాద పని కాదు సార్, కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు వాళ్ళ అవసరాలు మొత్తం తీసుకొని మనం ప్రణాళిక లేదు సార్. కానీ నిరుత్సాహపడకుండా అటాక్ చేస్తుండే సార్. ఇది నా లాజిక్ సార్. కాబట్టి ఇదే నాకు సక్సెస్ సార్. లేకపోతే నేను ఈరోజు కోచ్కి పోయి ఇంటికి నేను ఫోన్ పోయి నాకు సాయంత్రం డబ్బు రావాలంటే కోటి రూపాయలు ఇంటికి పంపుతారు సార్. నా గొప్పతనం కాదు సార్, నేను చేసినటువంటి సాక్రిఫైజు, మన పైన ఇప్పుడు మనం చేసేటువంటి మన పైన విశ్వాసం ఉండాలి. ఈ బ్యాంక్ పైన విశ్వసనీయతను కలిగించాలి సార్ ప్రజల్లో. అప్పుడు డబ్బు గ్యారెంటీ వస్తుంది సార్. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు, నేను గొప్పగా సార్, ప్రతి ఒక్కరు ప్రజ్ఞానం కలిగినటువంటి బ్రహ్మలే. నేను నా నిజ జీవితంలో నేను సంపాదించుకున్నటువంటి ప్రాక్టికల్గా ప్రతి కష్టానికి, ప్రతి ఎదుగు ఎదుడుగులకు కూడా ఒక కొత్తదైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకొని నేను ముందుకు వెళ్తాను సార్. అదే నన్ను ఈనాడు ఎస్బీఐ లైఫ్ అనేది నన్ను ఆహ్వానించి మీ అందరిలో ఒక సభ్యునిగా చేర్చి ఈ 20 రోజుల్లో ఈ స్థాయికి తీసుకొచ్చాను సార్. సార్ కూడా మొన్న ఒకటి చెప్పిండు సార్, నేను పోయి లాస్ట్ మీటింగ్లో, సార్ మీరు ఇట్లా ఉంది, ఇది చేస్తే బాగుందా అని అనుకున్నాను. నేను అనుకుంటే క్రికెట్ ఆడేటప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, జీవితంలో కొత్తదైనటువంటి దాన్ని లిఖిస్తారు సార్. నాకు అనిపించింది సార్ ఏమంటే తెలంగాణలో ఇంతవరకు ఎవరు జేఓటీస్ ఈ 1 మంత్లో కాలేదు శ్రీనివాస్ సార్, మీరు ప్రయత్నం ఎందుకు చేయరాదు అని చెప్పిండు. అది నాకు నాటకపోయింది సార్ బీజం. అంటే నిజంగా ఇలాంటి నాకు దేవుడు అంటే ఎవరనుకోలేదు సార్, అవకాశం సార్. నా దేవుడు అంటే అవకాశం. అవకాశాన్ని సార్ నాకు అవకాశం కల్పించుండు, రేకెత్తించుండు. అవకాశాన్ని నేను పరిపూర్ణం చేసుకుని ఎదుగుతానా, తొలగించుకొని పతనమైపోతాను నా చేత సార్, భగవంతుని చేత కాదు. దాన్ని స్వీకరించి నన్ను 24 అవర్స్ పరిగెత్తుతున్నా సార్. ఇక్కడికి వచ్చినాక కూడా ఒక 10 ఫోన్లు చేసిన సార్, రేపు సార్, ఎల్లుండి సార్ అని. నిన్ననే 3 పాలసీలు ప్రిపేర్ చేసినారు, అదే ఈరోజు ఇస్తున్నాం sir.
Very good, super,
So thank you sir. మళ్ళీ మనం కలుసుకుంటాం, మళ్ళీ మనం కలుసుకుంటాం.
excellent,
మళ్ళీ నేను సంపాదించేటువంటి జ్ఞానం నాతో పాటు పోదా సార్.
చాలా బాగా మాట్లాడారు.
ఇది వివేకానందుడు చెప్పిండు, మనం సంపాదించిన జ్ఞానం మనతో పాటు పోతే వానంత పాపిష్ట లేరు సార్. అది మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి మీలో కూడా కొంత ఏమన్నా పాజిటివ్ బీజాలు నాటేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా ఈ స్థాయిలో నాతో పాటు మళ్ళీ నాకంటే ముందుండి, నేను వెనక ఉన్నా పర్లేదు సార్, వెనక నుంచి ముందు ఉంటాను సార్, వెనక నుంచి ముందుంటాను సార్.
very good,
కాబట్టి ఆ స్థాయికి రండి సార్. మనం ఫుల్ ఆర్థికమైన ప్రొటెక్షన్ తీసుకొస్తే గొప్ప ఎత్తాం sir. Thank you sir.
very good,
చాలా బాగా మాట్లాడారు.
super sir, great sir, great, great
Thank you.
మీ అందరికీ ప్రణామం సార్.
sir, cake.